హాయ్ నమస్తే, welcome to KK news. ఈ రోజు మరి బోడుప్పల్ బోడుప్పల్లో థర్టీన్ వార్డు థర్టీన్ వార్డులో గడ్డ పైన దాదాపు గడ్డ పైన అన్ని రోడ్డు వర్క్ అయిపోయినాయి. దాదాపు ఏడు కోట్ల దాకా మనకు ఆ, పెట్టుబడి జరిగింది. లాస్ట్ ఇది ఒక వర్క్ ఉంది, జరగండి ఇటు. ఆ రోడ్డు మొత్తం చూపెట్టండి. లాస్ట్ ఒక వర్క్ ఉన్నది. ఈ వర్క్ కోసం ఏదైతే ఇక్కడ ఆ, కంకర కుప్ప పోసారో ఆ కంప కంకర కుప్ప కూడా తీసుకుపోవడం జరుగుతుంది. ఆ, ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ కమిషనర్ కానీ ఆ లేకపోతే ఈ ఇక్కడి నుంచి మన ఏరియా కార్పొరేట్ చెప్పినా కానీ వినుడు లేదు. కమిషనర్ కానీ లేకపోతే మేయర్ కానీ డిప్యూటీ మేయర్ కానీ పట్టించుకోలేరు. ఇక్కడ ఉన్న ఇక్కడ మహిళలు ఉన్నారు, ఇటు పెట్టండి.
మీరు వెనకాల చెప్తా ఉండండి, మాట్లాడితే నిలబడండి.
ఇక్కడ మహిళలు ఉన్నారు. వాళ్ళ ఆవేశం ఏంది, వాళ్ళ బాధ ఏంది, అసలు ఎందుకు ఈ ఎందుకు తీసుకుపోతారు అసలు వాళ్ళు ఏమైంది, అసలు ఏమైతుంది, ఏం జరుగుతుంది,
గౌరవనీయులైన మేయర్ గారికి, కమిషనర్ గారికి, డి DO గారికి మేము నమస్కారం పెట్టి పేరు పేరున అందరం నమస్కారం పెట్టి దయచేసి కోరుతున్నాం. మేము పదిహేను సంవత్సరాలు అవుతుంది ఇక్కడ ఇండ్లు కట్టుకొని. మేము ఇన్ని రోజులు భూమి పైనే నడిచినాము. ఇప్పుడు జస్ట్ ఒక వన్ మంత్ ముందు ఈ కంకర పోసిండ్రు. ఈ కంకర పనులు కూడా ఇప్పుడు రోడ్డు వేస్తా అన్నారు. ఈ పనులు కూడా ఇప్పుడు ఆపేద్దామనేసి
ఎందుకు ఎందుకు ఆపుతారు? ఇది ఆగే కారణం ఎందుకు ఆగింది, దేనికోసం ఆపిర్రు, ఈ దీనికోసం ఎవరు అడ్డు వస్తారు, దేని ప్రాబ్లం అవుతుంది, అది చెప్పండి.
బిల్లులు ఇవ్వట్లేదు, కాంట్రాక్టర్లు బిల్లులు ఇవ్వట్లేదు.
ఆ ఇక్కడ బండ నరసింహ అనే ఒక న్యూస్ రిపోర్టరు ఆయన వెళ్ళి ఇది ఆ ఈ ఈ ప్లేస్ లో వెయ్యొద్దు అని ఆయన మేయర్ గారికి ఆ ఇంకా వేరే అందరికి ఆ అందరు రాజకీయ నాయకులకు చెప్పడం వల్ల ఇది ఏదో ప్రాబ్లం లో ఉందనేసి ఆ ఆయన మాట పట్టుకొని ఏదో న్యూస్ పేపర్ న్యూస్ రిపోర్టర్ ఇక్కడ పక్కన గల్లీలోనే ఉంటాడు.
బండ నరసింహ ఎవరమ్మా? బండ నరసింహ ఎవరు
వాట్సాప్
ఆ
అంటే బండ నరసింహ రిపోర్టర్ అంటే నీకు ఈ రోడ్డుకి ఏం సంబంధం?
కమిషనర్ వాళ్ళు ఆయన మాట ఎందుకు వింటారో మాకు అర్థమవుతలేదు.
ఆ కమిషనర్ గారు, మేయర్ గారు దయచేసి ఆయన మాటలు వినకండి. మా మేము మేము ఈ ప్రజ మేము ప్రజలం అందరం కలిసి మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేసి సీఎం గారిని ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మేము ఓట్లు వేసి గెలిపించినాము.
ఎందుకు వింటున్నారో మాకు టెక్స్ కడుతున్నాం, టెక్స్ కడుతున్నాం, ఇళ్ళకి టెక్స్ కడుతున్నాం, కరెంటు బిల్లులు కడుతున్నాం.
ఆ ఇంట్లో ఇంట్లో ఇండ్లకి ట్యాక్సులు కడుతున్నాం, ఇక్కడ కరెంటు బిల్లులు కడుతున్నాం, అన్ని కడుతున్నాం.
కాదమ్మా, ఇప్పుడు బండ నరసింహ రిపోర్టర్ అయిన జర్నలిస్ట్ అయిన వ్యక్తికి రోడ్డుకు ఆయనకి ఏం సంబంధం, ఎందుకు ఆపమంటుండు? ఆయనకి దీనికి ఏం సంబంధం? ఆపమంటే వాళ్ళ ఈ ఏరియా కార్పొరేటర్ ఆపమనాలా, లేకపోతే మేయరు, డిప్యూటీ మేయరు, లేకపోతే ఎంఆర్ ఎంఆర్ఓ వాళ్ళకి సంబంధం ఉంటుంది. గవర్నమెంట్ భూమి అంటే ఎంఆర్ఓ చూసుకోవాలి, అంతేనా?
ఈ
ఆయనకేం సంబంధం, ఎందుకు ఆపమంటుండు?
ఎందుకో తెలియదు సార్. ఆయన మరి ఆయనే మాకు ఆయన మనసులో ఏముందో మాకు తెలియదు సార్.
ఆయన వాటాగిన
కాకపోతే మా పేద పేద పేదవాళ్ళం మేము అందరం చేసుకుంటే బతికే వాళ్ళమే అందరము. కాబట్టి మా మనవిని మీరు విన్నవించి జర మాకు రోడ్డు శాంక్షన్ చేయగలరు.
ఇప్పుడు మీరు ఎవరు చెప్పాలనుకుంటారు? ఇప్పుడు కమిషనర్ చెప్తా అనుకుంటారా, మేయర్ చెప్తా అనుకుంటారా, డిప్యూటీ
మేయర్ మేయర్కి
కమిషనర్ గారికి,
మేయర్ కా,
మేయర్ గారికి
మేయర్ గారికి, DO గారికి,
MRO కా, ఎవరు చెప్పాలనుకుంటారు మీరు?
మేయర్ గారికి కమిషనర్ గారికి,
కాదు సార్, మాకు డైని
DO గారికి, గవర్నమెంట్ అధికారులు అందరికీ.
DO గారికి, అందరికి, గవర్నమెంట్ అధికారులందరికీ. ఇక్కడ కార్పొరేటర్ ఉన్నారు మా యాదన్న,
మీరు టెక్స్ ఎందుకు కడుతున్నారు?
అవుతుంది అసలు ఏం ప్రాబ్లం అవుతుంది?
చెప్పాలి. అన్న నమస్తే అన్న, మేము పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఇండ్లు కట్టుకొని ఉంటున్నాం అన్న. అయితే మాకు రోడ్డు డ్రైనేజ్ శాంక్షన్ అయింది, డ్రైనేజ్ వేసిండు. మా కార్పొరేటర్ తోటి మేము ఇబ్బందులు పడి మా కార్పొరేటర్ కి చెప్పి ఒప్పించి మేము ఇక్కడ డ్రైనేజ్ వేయించుకున్నాం. డ్రైనేజ్ వేసినాక ఒక ఐదారు సంవత్సరం ఐదారు నెలలకి మాకు రోడ్డు శాంక్షన్ అయింది. రోడ్ వేసిండు, సంతోషంగా ఉన్నాం. కంకర వేసిండు. రేపు మాకు రోడ్డు పడే టైంకి కంప్లైంట్ ఇచ్చి బండ నరసింహ అనే వ్యక్తి మా కాలనీలోనే ఉంటాడు, వేరే కాలనీ కాదు ఆయనది, మా కాలనీలోనే ఉండి మాకే ఇది కంప్లైంట్ ఇచ్చిండంట. ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ లో సీసీ రోడ్లు ఎలా పర్మిషన్ ఇస్తుండ్రు అని మాకు ఆపేసిండ్రు. మేము మేయర్ దగ్గరికి వెళ్ళినాం, మేము మేయర్ దగ్గరికి వెళ్ళినాం, మేయర్ తోటి మాట్లాడినాం. మేయర్ కూడా వచ్చి చూసిండు, మా ప్రా వేస్తాను రోడ్ వేస్తా అని మా ప్రాబ్లమ్స్ అన్ని విన్నాడు. ఇని రోడ్ వేస్తా అని చెప్పిండు. చెప్పినాక సరే వేసరేమో వేసరేమో అని మేము ఊరుకున్నాం. మళ్ళీ ఈ రోజు తిరిగి మాకు ఉన్న కంకర మెటీరియల్ అంతా ఎత్తుకో తీసుకెళ్లి వేరే వేరే కాడ అదే కంప్లైంట్ ఇస్తుర్రంట, ఇది గవర్నమెంట్ ల్యాండ్ వేయొద్దు అని మా పేద ప్రజలని అన్యాయం చేద్దామని చూస్తుర్రు.
ఎందుకు తీసుకెళ్తారు కంకర? ఎందుకు తీసుకెళ్తారు?
మేము ఇంత పోరాడుతున్నాం,
ఇది ఒక నిమిషం అమ్మా, ఇది ఇది గవర్నమెంట్ రోడ్ అయితే, ఇది గవర్నమెంట్ రోడ్ అయితే ఇవన్నీ గవర్నమెంట్ ఇల్లే కదా.
అన్ని అన్ని కొనుక్కున్నాం మేము, డబ్బులు పెట్టి కొనుక్కున్నాం మేము.
ఒక్క నిమిషం అమ్మా, ఒక ఒక నిమిషం తల్లి, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు. ఇది గవర్నమెంట్ రోడ్ అన్నప్పుడు గవర్నమెంట్ కోసం బండ నరసింహ చెప్పి ఒక రిపోర్ట్ అని చెప్పినప్పుడు మరి ఇక్కడ ఉన్న అన్ని గవర్నమెంట్ భూములే కదా, గవర్నమెంట్ పట్టాలే కదా.
అవును, మా మా
ఒక్క నిమిషం ఆగమ్మా, వాళ్ళకి ఇంటి నెంబర్ ఎట్లా వచ్చింది, మీటర్ ఎట్లా వచ్చింది, నల్ల ఎట్లా వచ్చింది? మరి గవర్నమెంట్ ఇవ్వదు కదా, ఎట్లా ఇచ్చారు మరి?
మా మేము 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 కరెంట్ బిల్ కడుతున్నాం, మేము ఇంటి ట్యాక్సీలు కడుతున్నాం, మేము అన్ని కడుతున్నాం. మేము మాకు స్తంభాలు ఉన్నాయి, కరెంట్ లైట్లు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. రోడ్డు వరకు వచ్చే వరకు గవర్నమెంట్ ల్యాండ్ అంటుంది. మరి ఆయన గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లుంటుంది ఇంట్లో? ఇది అన్న వరకు మేము అన్న వరకు రోడ్ అన్న వరకు గవర్నమెంట్ ల్యాండ్ అవుతుంది. ఆ మీరు మీరు ఏమైనా చేసుకోండి, మాకు మాత్రం రోడ్ వేసి మాకు రోడ్ వేసి సహాయం చేయండి, ఎవ్వరు అడ్డుపడద్దు దయచేసి చెప్తున్నాం.
మాకు అందరికి ఓట్లు కూడా ఉన్నాయి.
మేయర్ కి చెప్తున్నాము, కార్ప ప్రతి ప్రతి ఒక్క కార్పొరేటర్ కి నమస్కరించి మేము అందరం మా కల్లి ప్రజలందరము చెప్తున్నాం మేము.
మాకు అందరికి ఓట్లు ఉన్నాయి.
ధన్యవాదాలు.
ఇప్పుడు మనం వాస్తవానికి ఇక్కడ మనం బండ నరసింహ రిపోర్టర్ అని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు, ఇక్కడ ఉన్న మహిళలు చెప్తున్నారు. ఎందుకు ఆపుతుడు, దేనికోసం ఆపుతుడు? మన ఆయన లైవ్ లో తీసుకుంటున్నాం మనము. అసలు దేనికోసం ఆపుతున్నాడు, ఆయనకి ఏం సంబంధము అని ఒకసారి ఆయన లైవ్ లో తీసుకుందాము. ఎన్ని రోజులమ్మా దాదాపు ఇది ఇట్లా ఉండబట్టి? హలో హలో భయ్యా నమస్తే,
గుడ్ మార్నింగ్.
గుడ్ మార్నింగ్ అన్న. ఒక చిన్న పంచాది.
చెప్పండి.
ఇప్పుడు గడ్డపైన ఇప్పుడు మొన్న ఒక గవర్నమెంట్ రోడ్ అని దీని మీద మీరు మీరు యాక్షన్ తీసుకున్నారట.
అర్థం కాలే, అర్థం కాలే.
గడ్డపైన ఒకటి కంకర పోసి రోడ్ ఆపిరు, ఇప్పుడు కంకర రోడ్ తీసుకెళ్తారు. ఎందుకు తీసుకెళ్తారు అంటే బండా నరసింహ రిపోర్టర్ అయిన జర్నలిస్టు మా కాలనీకి రోడ్ రాకుండా చేస్తుండు. ఆయన అక్కడ ఎంఆర్ఓకు అని లేకపోతే మున్సిపల్ కమిషనర్ కానీ వీళ్ళందరితో చెప్పిండు గవర్నమెంట్ ఇది గవర్నమెంట్ది, రోడ్ కాకుండా చేస్తుండు మీ మీ పైన చెప్తారు. ఇది నిజమేనా మరి చెప్పిరా మీరు అట్లా?
తప్పు అన్నా, నేను ఒక పిటిషన్ పెట్టినట్టు.
ఇప్పుడు మనం లైన్లో ఉన్నాం అన్న. అన్న భయ్యా మనం మనం ఇప్పుడు లైన్లో ఉన్నాము.
అర్థమైంది, అర్థమైంది. మళ్ళీ మళ్ళీ వినబడుతుంది ఆగండి.
మీరు మాట్లాడేది ఇక్కడ అంత దాదాపు ఒక వంద మంది ఉన్నారు, వీళ్ళందరూ వింటారు. ఏదన్నా నిజం చెప్పండి.
ఓకే, నేను కూడా పిఎస్ పోతున్నా. నేను ఒక ఫోటో పెట్టినట్టు, ఒక ప్రూఫ్ చేసినట్టు, ఏదన్నా వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటే మాట్లాడదాం.
ఇగో వీళ్ళు మాట్లాడుతున్నారు. ఎవరమ్మా ఇంతకుముందు చెప్పింది ఎవరి పేరు?
మేమే.
సరే, ఈ అమ్మాయి ఈ అమ్మాయి చెప్తాను సార్, మాట్లాడి అమ్మతోని.
అమ్మాయి
చెప్పమ్మా.
ఆ, మాది మాది ఇదే గల్లీలు ఉంటాం మేము. అయితే ఈ ఎవరిని అడిగినా కూడా ఈ రోడ్డు మాకు వెయ్యండి అని ఏ ఏ రాజకీయ నాయకుడు
ఇంతకుముందు ఆయన పేరు చెప్పినావు కదా, జర్నలిస్ట్ జర్నలిస్ట్ బండా నరసింహ ఆపినావు కదా, ఎందుకు నువ్వు అడిగినావు? ఇప్పుడు ఎందుకు అడుగు మరి.
మీరు ఎందుకు ఆపుతుండన్నా? మా పేద ప్రజల పుట్ట మీద మీరు ఎందుకు కొడుతుండన్నా? మేమేమన్నా మీదేమన్నా మీ సొమ్మేమన్నా తిన్నామా అన్న మీ ఇంట్లోకి వచ్చి?
నీ పేరేనా నీ పేరేందమ్మా?
నా పేరు నాగలక్ష్మి అన్న.
నాగలక్ష్మి అమ్మ, నేను ఆపినట్టు నీ దగ్గర ప్రూఫ్ ఉందా?
అందరు
అందరు అంటారు కదా అన్న.
ప్రూఫ్ లేదన్నా, ప్రతి ఒక్కరు నీ పేరే చెప్తున్నారు అన్న, అట్లా అని అంటున్నాము. మాకు దగ్గర అయితే ప్రూఫ్ లేదు.
మేయర్ దగ్గర పోయినా వాళ్ళే ఆపిరన్న.
ఇప్పుడు ఎవడు నన్ను దొంగ అంటే నువ్వు దొంగ అంటావా? నీ దగ్గర ఆధారం లేదు.
ఉత్తగానే అయితే రాదు కదా అన్న.
మరి ఎందుకు ఆపిరన్న రోడ్డు?
అంటలే అన్న.
దేనికి ఆపిరన్న రోడ్డు మళ్ళా?
దొంగ అంటలే అన్న.
ఒకవేళ నా నా మీద
మరి నీ పేరు వచ్చి రోడ్ ఆపిరు కదా అన్న.
కేసు పెడతా, లేకపోతే నేను ఆపినట్టుంటే నువ్వు నా మీద కేసు పెట్టు.
అన్న నువ్వు ఆపలేదు కదా, నువ్వు ఆపినప్పుడు నీకు దండం చేస్తాము, మాకు రోడ్ వచ్చేటట్టు చేయన్న నువ్వు అన్నా ఇక చెయ్యి మరి.
నేనేం చేస్తామ్మా? నేను ఎవరు? నేను అధికారినా? లీడర్నా?
మరి ఎందుకు నీ పేరు చెప్పి ఎందుకు ఎందుకు ఆపిరన్న?
మరి నీ పేరు చెప్తున్నారు
మరి చెప్పిరన్న?
కేకే మాట్లాడుతున్నా అన్న ఆయన. అయితే వీళ్ళు ఏమంటారు అంటే ఇ- ఇక్కడ ఒకటి బీచ్ మీట్ కడుతుంటే ఫోటో తీసిండు, ఆ ఫోటోతో పాటు రోడ్డు కూడా తీసి ఇది గవర్నమెంట్ రోడ్ అని చెప్పిండు అని మీ పేరు తీస్తారు ఇక్కడ.
నేను బీచ్ మీద ఫోటో తీసుకోపోయినా, వార్త రాసిన, బీచ్ మీదే వార్త రాసిన, కావాలంటే నీకు పంపిస్తా కేకే అన్న.
ఉమ్, ఓకే.
నేను రోడ్ ఆపమని ఎక్కడ వార్త కూడా రాయలేదు.
అదే మరి పేరు చేయగానే నేను కూడా పరిచయం అయిపోయినా, ఒక జర్నలిస్ట్ అయి తోడు తోటి రిపోర్టర్ అయి ఉండి మనకి ఇట్లా అవుతుందని అందుకే లైవ్ వేసుకుందామని తీసుకున్నా భయ్యా.
ఒక- ఒక ఒక రోడ్ ఆపమని ఎక్కడ పిటిషన్ ఇవ్వలేదు.
నేను కూడా ఫస్ట్ టైం ఏంటంటే ఒక జర్నలిస్ట్ రోడ్ ఆపమని ఇదే ఇక్కడ దాని.
మేయర్ కే కంప్లైంట్ ఇచ్చి
ఒకటి నేను రోడ్ ఆపమంటే అధికారి వినరు, కార్పొరేటర్ వినరు, ఎంఆర్ఓ వినరు, మేయర్ వినరు.
ఆ, భయ్యా. ఉమ్.
మరి వాళ్ళ పేరు ఎందుకు
అయితే అయితే నేను కూడా వీళ్ళకు ఈ- వీళ్ళందరూ ఇక్కడ ఆడబిడ్డలకు అదే చెప్పిన, ఆయన ఏమన్నా ఎంఆర్ఓనా కలెక్టర్ ఎందుకమ్మా, ఆయన ఒక జర్నలిస్టు ప్రజల కోసం పనిచేస్తుండు, ఆయన ఎందుకు ఆపమంటాడు, ఆయన ఆపమన్నాడు, ఆయనకు దీనికి ఏం సంబంధం అని క్వశ్చన్ చేసిన నేను. మరి ఇది ఎంతవరకు నిజం అనేది కూడా అందుకే లైవ్ లో తీసుకున్నా ఇప్పుడు నేను.
ఓకే, అక్కడ ఓకే, thank you అన్న. ఇంకోటి నేను నేను నా ప్లాట్
అన్నాడు కదా,
ఆయన
ఆ.
అన్నాడు.
అన్న, నా ప్లాట్ విషయంలో నా ఈ ప్లాట్లకి రోడ్ వేస్తే ఆపిన విషయం నీకు తెలుసు, పదిహేను లక్షలు కొట్లాడుతున్నా.
ఆ, భయ్యా. అవునవును.
కాంట్రాక్ట్ ఇక్కడ వేస్తున్నాడు. ఓకే, అక్కడ వరకు.
అవును. అవును.
ఇప్పుడు అదే కంకర తీసుకుని నా ప్లాట్ కన్నీ పోస్తున్నాడు.
అవును.
చూసుకో పోయి, కావాలంటే నా ప్లాట్ కాడ సైడ్ కాడ చూసుకో.
ఇప్పుడు ఫ్లాట్ విషయం రాలే మనకు.
మా బాబు కూడా ఆడికే పోయిండు.
ఆ.
ఆ కంకర ఈ కంకర ఎత్తుకుపోయి ఆడ పోస్తున్నాడు. ఇప్పుడు ఈ ఆరు వందలంతా నా మీదకి గుసగొలుస్తున్నాడు. అక్కడనే రోడ్ ఆపిండు అని చెప్పి మళ్ళీ అక్కడ నన్ను పెట్టి
ఆ ఇప్పుడు అదే పరిస్థితి అయింది. ఇప్పుడు మనం అదే అందరం లైవ్ లో ఇదే ఇంటున్నారు, మాట్లాడు అందరు ఇంటారు. కంకర కూడా తీసుకపోవడం జరిగింది. ఇది అదే గొడవ. దాదాపు ముప్పై నలభై మంది మహిళలు, కొంతమంది ఆ, అన్నలు, ఆ, పెద్ద మనుషులు అందరు ఈయనే ఉన్నారు అన్న. ఇది పరిస్థితి.
ఆ ఆ అక్క చెల్లెలకు కూడా ఒకటే చెప్తున్నా, నేను ఆ రోడ్డుకు నాకు ఎలాంటి సంబంధం లేదు.
ఆ.
వాళ్ళు నాకు పగున్నోళ్ళు కాదు, వాళ్ళని నేను ఏం డిస్టర్బ్ చేసే వ్యక్తిని కాదు.
విన్నారా అమ్మా?
నా ప్లాట్లకి రోడ్
అర్థమవుతుందా?
మరి వాళ్ళ పేరు ఎందుకు వస్తుంది అన్న?
ఒక్క నిమిషం.
ఉత్తగానైతే రాదు కదా.
సరే సరే భయ్యా, ఓకే. ఇప్పుడు నీతో మాట్లాడి క్లియర్ అయింది, ఇప్పుడు డౌట్ క్లియర్ అయిపోయింది అన్న. నీతో మాట్లాడిన లైవ్ లా.
మన ఒక్క మాట.
వినండి అన్న మా మాట.
భయ్యా ఓకే ఓకే thank you భయ్యా, thank you thank you right.
చూడండి అన్న, ఇప్పుడు
ప్రజలారా అసలు వాస్తవాన్ని వాస్తవాలు తెలుసుకొని మాట్లాడాలి. ఎవరే కానీ ఇక్కడ ఉన్న ఓటర్స్ కానీ మహిళలు కానీ ఒక రిపోర్టర్ అనేటప్పుడు కూడా మనం కూడా ఆలోచించాలి, నిజాలు తెలుసుకొని కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఇయ్యలేపు ఒక నిందేసేటప్పుడు ఎవిడెన్స్ ఉండాలి, ఫస్ట్ పాయింట్ ఎవిడెన్స్ ఉండాలి. అది నేను కానీ మీరు కానీ ఎవరైనా కానీ ఎవిడెన్స్ తో మాట్లాడాలి.
కాదన్న, ఇప్పుడు ఆయన
ఒక కార్పొరేటర్ కూడా ఇప్పుడు
ఎవిడెన్స్ తో మాట్లాడకపోతే, ఎవిడెన్స్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది. ఏదైనా డెవలప్ కోసం మాట్లాడతాము, అందరి కోసం మనం మీడియా అంటే ప్రజల కోసం ఉన్నాం, జర్నలిస్ట్ అంటే ప్రజల కోసం, రాజకీయాల కోసం ఉంటాం. దాంతో పాటు ఎక్కువ గరీబులకు ఎక్కువ పనిచేస్తాం జర్నలిస్ట్ అంటే. సో నేను ఒకటే చెప్పేది కేకే తరపున డెవలప్ కోసం మాట్లాడతాం. ఒక నిజంగా గవర్నమెంట్ భూమి అయితే ఇది sixty three by one survey number లో ఇదంతా నేను గవర్నమెంట్ భూమి అయితే ఇవన్నీ ఇల్లు ఎందుకు కట్టిర్రు, ఎందుకు పర్మిషన్ ఇచ్చిర్రు? ఫస్ట్ పాయింట్ అది.
ట్యాక్సీలు కూడా కడుతున్నాం కదా సార్ మేము, ట్యాక్సీలు కడుతున్నాం, అన్ని కడుతున్నాం,
ఓకే, దీని మీద ట్యాక్సీ కడుతారు, మున్సిపాలిటీకి అన్ని కడుతారు, నల్ల బిల్లులు, కరెంటు బిల్లులు, పన్నులు అన్ని రకాలు కడతారు. కట్టిన తర్వాత కూడా ఈ రోజు డెవలప్ కావాలంటే రోడ్డుకి ఇదంతా డ్రామాలు నాటకాలు అవుతున్నాయి, ఇవన్నీ ఇవన్నీ కథలు రాజకీయాలు అవుతున్నాయి.
డ్రైనేజ్ సగం వచ్చింది, సగం ఆగలింది అన్న.
ఆ ఇది పరిస్థితి.
డ్రైనేజ్ అనండి అట్లా.
ఈ సచ్చిన మధ్య మీరు చర్యలు తీసుకోవాలి, ఖచ్చితంగా రోడ్డు కావాలని చెప్తున్నాం. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న దళం యాదగిరి కూడా దీనిపైన కూడా ఆయన సపోర్ట్ చేసినా కూడా ఆయన మాట కూడా కేర్ చేస్తలేరు.
అప్పు
డెవలప్ దాదాపు ఇక్కడ ఉన్న ఖాళీ మొత్తం వర్క్ అంతా అయిపోయింది, ఇది ఒక్కడే వర్క్ ఉంది.
కట్టుకున్నాం ఇక్కడ లక్షలు లక్షలు అప్పు.
దాదాపు ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది దానం యాదగిరి కార్పొరేటర్ గారు ఇక్కడ. ఇది ఒక్క పని వరకు, దాని మీద ఇప్పుడు పెండింగ్ ఆ కంకర మొత్తం ఎత్తుకపోతారు. థర్టీన్ వార్డు థర్టీన్ వార్డు కానీ ఆ పన్నెండు వార్డు కానీ పదమూడు వార్డు కానీ ఇక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్ భూమి అంటారు. ఓకే, మరి ఇక్కడ ఉన్న ఇండ్ల మీద కొన్ని కోట్ల రూపాయల మున్సిపాలిటీ బడ్జెట్ పోతుంది, ప్రతి ఒక్క పన్ను పోతుంది. ఇప్పుడు ఇంతకుముందు కూడా అన్న కూడా ఇంటి పన్ను అనేది ఇంటి పన్ను కట్టమని కూడా అంటే కట్టకపోతే లేట్ అయితే కూడా పెనాల్టీ కూడా వేస్తారు. మరి ఈ రకంగా ఈ రకంగా వీళ్ళు మున్సిపాలిటీకి అభివృద్ధి చేస్తారు, మున్సిపాలిటీకి డెవలప్ కోసం మనీ కడుతుర్రు. మరి ఎవరైనా మాట్లాడంటే గవర్నమెంట్ భూమి అంటారు. మరి గవర్నమెంట్ భూమి నిజంగా అన్నప్పుడు అక్కడ బోర్డు పెట్టరు, లేదు గవర్నమెంట్ భూమి కాదు ఇది పట్టా అన్నప్పుడు లీగల్ గా బోర్డు పెట్టుర్రు. ఈ పంచాయతీ ఉండదు కదా, ఎందుకు పంచాయతీ అట్లా? మరి ఇవన్నీ ఎందుకు ఇచ్చారు పర్మిషన్లు, దేనికోసం ఇచ్చిర్రు? ఇప్పుడు ఇల్లు కట్టుకున్న పర్మిషన్ ఇస్తారు, అన్ని రకాలు ఇస్తారు, రోడ్ అయిన వరకు గవర్నమెంట్ అవుతుంది. వాళ్ళ వాళ్ళ దగ్గరికి అన్ని రకాల పన్నులు తీసుకుంటారు. ఇల్లు కడితే ఏమేం కావాలని అన్ని రకాల పన్నులు తీసుకుంటారు. ఏదో అడిగే వరకు గవర్నమెంట్ వస్తుంది. ఇది పరిస్థితి.